మినీ అంగన్వాడీ కేంద్రాల టీచర్లకు పదోన్నతి. సో మినీ అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి కదా, వాళ్ళకి పదోన్నతి కల్పించారట, వాళ్ళ జీతం కూడా పెంచారు. నెలవారీ వేతనం 7,800 నుంచి 13,650 రూపాయలకు పెంపు ప్రభుత్వం ఉత్తర్వుల్లో జారీ చేసిందట. సో మీకు ఆ వార్త చూపించే ప్రయత్నం చేస్తా. అయ్యో, రాష్ట్రంలోని 3,989 మంది మినీ అంగన్వాడీ కేంద్రాల టీచర్లకు ప్రధాన అంగన్వాడీ టీచర్లకు పదోన్నతి కల్పిస్తూ ప్రభుత్వం మంగళవారం ఉత్తర్వులు జారీ చేసింది. వారి నెలవారీ వేతనం 7,800 నుంచి 13,650కి పెంచాలని ఆదేశించింది. సో ఒక పెన్ను అందుకో ఒకసారి ఏడుంది, ఆదేశించింది. ఏప్రిల్ నుంచే ఈ ఉత్తర్వులు వర్తిస్తాయని పేర్కొంది. అంగన్వాడీల విస్తరణలో భాగంగా 10 ఏళ్ల క్రితం ఈ మినీ కేంద్రాలను ఏర్పాటు చేయగా, ప్రధాన కేంద్రాల మాదిరే విధులు పూర్తి స్థాయిలో ఉన్నా తమకు వేతనాలు తక్కువగా ఇస్తున్నారని వాటిల్లోని టీచర్లు చాలా రోజులుగా ఆందోళన చేస్తున్నారు. అయితే విషయం ఏంటంటే, మెయిన్ అంగన్వాడీ కేంద్రాలలో ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్లకు ఎలాంటి విధులు ఉన్నాయో, ఎలాంటి బాధ్యతలు ఉన్నాయో, మినీ అంగన్వాడీలో ఉన్నటువంటి మాకు కూడా గన్నే బాధ్యతలు ఉన్నాయి, గన్నే విధులు ఉన్నాయి కదా, మరి మాకెందుకు పదోన్నతులు, మాకెందుకు ఉద్యోగ జీతం వేస్తలేరని చెప్పేసి అడుగుతున్నారు అన్నట్టు. ఇకపై మినీ అనే పేరు ఉండదని పేర్కొంది. ఈ సందర్భంగా అంగన్వాడీ టీచర్లు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్కను కలిసి కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్రంలో ప్రధానమంత్రి జనజాతి ఆదివాసీ న్యాయ సహా అభియాన్ పథకం కింద కొత్తగా 81 అంగన్వాడీ కేంద్రాలను మంజూరు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఒక్కో దానికి ఒక టీచర్ సహాయకురాలు నియమించాలని ఆదేశించింది. వీటి నిర్వహణకు ఏటా 391.55 కోట్లు వెచ్చించాలని సూచించింది. సో ఇప్పటి నుంచి మినీ అంగన్వాడీ కేంద్రాలు, పెద్ద అంగన్వాడీ కేంద్రాలని ఏముండయి, అన్ని అంగన్వాడీ కేంద్రాలే, జీతభత్యాలు కూడా మంచిగానే వస్తాయి. సో ఇది మినీ అంగన్వాడీ కేంద్రాల.